Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు యమ్మీ యమ్మీ గులాబ్ జామ్స్‌తో మీ ముందుకు వచ్చేసానండి. ఎంత యమ్మీగా ఉన్నాయో కదా గులాబ్ జామ్స్ అనేవి. చూస్తేనే ఇప్పుడే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయా? అంత yummy and softy gulab jams ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకోండి. చాలా అంటే చాలా సాఫ్ట్‌గా ఉంటాయండి. లోపల మాత్రం కొంచెం కూడా పిండి లేకుండా ఎంత సాఫ్ట్‌గా వస్తాయంటే అసలుకి అబ్బా! ఎంత యమ్మీగా ఉంటాయో, ఎంత సాఫ్ట్‌గా వస్తాయో. ఒక్క గులాబ్ జామ్ తిని మనం ఆగలేమండి. ఒక 10 గులాబ్ జామ్స్ అయినా తినేస్తాం. అంత సాఫ్ట్ అండ్ అంత టేస్టీగా ఉంటాయి గులాబ్ జామ్స్ అనేవి. చాలా మందికి ఇష్టం ఉంటదండి గులాబ్ జామ్స్ అనేవి. కానీ చేసుకుంటే ఇంట్లో లోపల మొత్తం పిండి పిండిగా ఉంటుంది గులాబ్ జామ్స్ లోపల మొత్తం కూడా. అసలు చేసుకుంటే ఇంట్లో మంచిగా రావట్లేవని చాలామంది అనుకుంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసుకోండి. లోపల అసలు పిండి లేకుండా చాలా సాఫ్ట్‌గా వస్తాయి. చాలా అంటే చాలా జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుంటాయోనండి. అసలుకి ఎంత యమ్మీగా ఉంటాయో, ఎంత జ్యూసీ జ్యూసీగా ఉంటాయో. ఒక్క గులాబ్ జామ్ తిని మనం ఆగలేమండి. అసలుకి ఎన్ని గులాబ్ జామ్స్ తింటున్నామో తెలియకుండా అన్ని గులాబ్ జామ్స్ తినేస్తాము. ఇంకా పిల్లలైతే ఎంత ఇష్టంగా తింటారో. ఎందుకంటే పిల్లలకి ఎక్కువ శాతం గులాబ్ జామ్స్ అంటే చాలా ఇష్టం ఉంటది కదా! అలాంటి వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్‌లో చేసి పెట్టండి. చాలా అంటే చాలా tasty and soft gulab jams ఎలా చేసుకోవాలో చూపిస్తాను. అందుకోసం ఒక బౌల్ తీసుకొని అందులో ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే కట్ చేసి ఇలా పిండి వేసుకున్నానండి. మీ దగ్గర ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ లేకపోతే మీకు దగ్గర ఏ గులాబ్ జామ్ ప్యాకెట్ ఉంటే అది తీసుకొని ఇలా కట్ చేసుకొని ఆ పిండి మొత్తం ఒక బౌల్‌లోకి వేసుకొని దాంట్లో కొంచెం పాలు కానీ, వాటర్ కానీ యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్‌గా కలుపుకొని, నేనైతే పాలు యాడ్ చేశానండి. ఎందుకంటే గులాబ్ జామ్స్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయి, సాఫ్ట్‌గా వస్తాయని చెప్పి పాలు యాడ్ చేశాను. పాలు అనేవి మనం కాచి చల్లార్చిన పాలు యాడ్ చేయాలండి. మనం వేడి వేడి పాలు యాడ్ చేయొద్దు. అలాగే పచ్చి పాలు కూడా యాడ్ చేయొద్దు. ఏమైనా కాచి చల్లార్చిన పాలు మాత్రమే యాడ్ చేసుకుంటూ పిండిని సాఫ్ట్‌గా కలుపుకోవాలి. మీ దగ్గర పాలు లేకపోతే వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇలా పిండిని మొత్తం కూడా సాఫ్ట్‌గా కలుపుకోండి. ఒక్కసారి వాటర్ యాడ్ చేయకుండా కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని ఇలా సాఫ్ట్‌గా కలుపుకోండి. అలా కలుపుకున్న పిండిని ఒక 5 మినిట్స్ మనం పక్కకు పెడితే ఇంకా సాఫ్ట్‌గా అయితదనమాట. అలా కలుపుకున్న తర్వాత దానిపైన ఒక మూత పెట్టి ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టండి. 5 మినిట్స్ తర్వాత పిండిని ఇంకా సాఫ్ట్‌గా కలుపుకోండి. 5 మినిట్స్ తర్వాత మనం కలిపితే ఇంకా పిండి అనేది సాఫ్ట్‌గా అయిపోతది కాబట్టి మళ్ళీ బాగా సాఫ్ట్‌గా కలుపుకున్న తర్వాత పిండినంతా కూడా ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకోండి. గులాబ్ జామ్ పిండి అంతా కూడా ఇలా రౌండ్ బాల్స్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నేనైతే మీడియం సైజ్ బాల్స్ లాగా చేసుకున్నానండి. మీకు మీడియం సైజ్ ఇష్టం లేకపోతే చిన్న బాల్స్ లాగా అయినా చేసుకోవచ్చు. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ రౌండ్ బాల్స్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు గులాబ్ జామ్ చేసుకోవాలంటే మనకు షుగర్ సిరప్ కావాలి కాబట్టి ఒక ప్యాన్ పెట్టి ఒక గ్లాసు మనం షుగర్ తీసుకుంటే 2 గ్లాసుల వాటర్ అనేది తీసుకోవాలి. షుగర్ అనేది మీకు చిన్న glass medium size glass sugar తీసుకున్నాం అనుకోండి, అదే గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఆ 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేయడం వల్ల షుగర్ సిరప్ అనేది మరీ స్వీట్ తక్కువగా ఉండకుండా, మరీ స్వీట్ ఎక్కువగా ఉండకుండా చాలా బాగుంటుందండి. మరి గులాబ్ జామ్ తినేటప్పుడు మన స్వీట్ ఎక్కువ ఉన్నా తినలేము, స్వీట్ తక్కువ ఉన్నా తినలేము. మీడియంగా ఉంటేనే స్వీట్ అనేది చాలా బాగుంటుంది. అందుకోసమే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. షుగర్ సిరప్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. స్వీట్ మరీ ఎక్కువగా ఉండకుండా, మరీ స్వీట్ తక్కువగా ఉండకుండా మీడియంగా ఉంటుంది కాబట్టి స్వీట్ అనేది పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. మనం ఒక గులాబ్ జామ్ తినే కాడ 4 గులాబ్ జామ్స్ అయినా తినేస్తామండి. ఎందుకంటే స్వీట్ అనేది మీడియంగా ఉంటుంది కాబట్టి మనకి ఎన్ని గులాబ్ జామ్స్ తిన్నా కానీ చాలా ఇష్టంగా తినాలనిపిస్తుంది. అందుకోసం నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి.
అలా షుగర్ సిరప్ అంతా రెడీ చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టి అందులో మనం ఘీ వేసి ఇలా మొత్తం ఘీ వేడైన తర్వాత మనం రౌండ్‌గా చేసుకున్న గులాబ్ జామ్ బాల్స్ అన్నీ కూడా గీలో బాగా ఫ్రై చేసుకోవాలండి. నేనైతే గీలో ఫ్రై చేసుకున్నాను. ఎందుకంటే ఇంకా టేస్ట్ ఉంటది గులాబ్ జామ్స్ అనేవి. ఘీ ఇష్టం లేకపోతే మాత్రం ఆయిల్‌లో ఫ్రై చేసుకోండి గులాబ్ జామ్స్ అనేవి. ఇలా గీలో గానీ, ఆయిల్‌లో గానీ ఈ గులాబ్ జామ్స్ అనేవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. మనం గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో పెట్టి ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ హై ఫ్లేమ్‌లో పెడితే పైన మాత్రం ఫ్రై అయిపోతే లోపల పిండి అంతా పచ్చిగా ఉంటది కాబట్టి గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో పెట్టి ఇలా గులాబ్ జామ్స్ అన్నీ కూడా ఇలా కలుపుకుంటూ స్పూన్‌తోని బాగా ఈవెన్ మొత్తం కూడా అన్ని సైడ్‌లు కూడా బాగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. అన్ని సైడ్‌లు కూడా బాగా ఫ్రై అయిపోతేనే గులాబ్ జామ్స్ అనేవి చాలా టేస్ట్‌గా ఉంటాయి. బాగా ఇలా కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. మంచి కలర్ వచ్చిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసి అన్ని గులాబ్ జామ్స్ అన్నీ కూడా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్‌లోకి తీసుకున్న గులాబ్ జామ్స్ అన్నీ కూడా మనం రెడీ చేసుకున్న షుగర్ సిరప్‌లో వేసుకోవాలండి. మనం షుగర్ సిరప్ అనేది రెడీ చేసి ముందే పెట్టుకున్నాం కాబట్టి గ్యాస్ ఆఫ్ చేసి ఇప్పుడు ఆ షుగర్ సిరప్‌లో మనం రెడీ చేసుకున్న గులాబ్ జామ్స్ అన్నీ కూడా ఫ్రై చేసుకున్నయి అందులో వేసి మంచిగా ఇలా కలుపుకోవాలి. చూస్తున్నారుగా, షుగర్ సిరప్‌లో ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేసామనుకోండి, షుగర్ సిరప్ మొత్తం కూడా ఈ గులాబ్ జామ్స్ పట్టేసి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటాయి. సాఫ్ట్‌గా అండ్ జ్యూసీగా ఉంటాయి గులాబ్ జామ్స్ అనేవి. అందుకోసమే ఒక 5 మినిట్స్ మనం మూత పెట్టి వదిలేసిన తర్వాత చూస్తే ఎంతో yummy and soft and juicy and gulab jams ready అయిపోయాయండి. చూస్తేనే ఇప్పుడే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా! అంత సాఫ్ట్‌గా అంత జ్యూసీగా ఉన్నాయి గులాబ్ జామ్స్ అనేవి. ఇలా మనం స్పూన్‌తోని ఇలా కలుపుతున్నా గానీ కొంచెం కూడా పాడవకుండా ఎంత బాగా వస్తున్నాయో చూస్తున్నారుగా. గులాబ్ జామ్స్ అనేవి ఇలా మంచిగా రావాలంటే మనం ఆయిల్‌లో గానీ, ఘీలో గానీ గులాబ్ జామ్స్ అనేవి ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మంచిగా ఇలా కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటే ఇలా మంచిగా వచ్చేసాయండి. చూస్తున్నారుగా, మనం స్పూన్‌తోని ఇలా తీస్తున్నా గానీ కొంచెం కూడా డ్యామేజ్ అవ్వకుండా అసలు కొంచెం కూడా పాడవకుండా ఎంత బాగా వస్తున్నాయో, ఎంత సాఫ్ట్‌గా ఎంత బాగా ఉన్నాయో గులాబ్ జామ్స్ అనేవి. మనం వేడి వేడిగా తిన్నా గానీ చాలా అంటే చాలా జ్యూసీ జ్యూసీగా ఉంటాయండి. ఇప్పుడు చూస్తుంటే మీరే చూడొచ్చు, వేడి వేడిగా తింటున్నా గానీ లోపల మొత్తం కూడా పిండి లేకుండా ఎంత సాఫ్ట్‌గా ఉన్నాయో. ఇంకా చల్లారిన తర్వాత తింటే ఇంకా సాఫ్ట్‌గా ఉంటది. ఇంకా షుగర్ సిరప్ మొత్తం కూడా లోపలికి వెళ్ళి ఇంకా సాఫ్ట్‌గా ఉంటదండి. కానీ ఇంకా వేడిగా వేడిగా తింటున్నా గానీ మనకు ఎంత సాఫ్ట్‌గా ఉన్నాయో గులాబ్ జామ్స్ అనేవి. లోపల పిండి లేకుండా ఎంత బాగా వచ్చేసాయో. ఇలా వస్తే ఎన్ని గులాబ్ జామ్స్ అనేవి తినాలనిపిస్తది కదా! ఆ soft and juicy gulab jams చేసి పిల్లలకు పెడితే ఎంత ఇష్టంగా తింటారండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళకైనా చాలా బాగా నచ్చుద్దండి. ఎందుకంటే స్వీట్ అనేది తక్కువగా ఉంటది. మనకు జ్యూసీ జ్యూసీగా ఉంటాయి కాబట్టి గులాబ్ జామ్స్ అనేవి సేమ్ మనం బయట తింటే ఎంత టేస్ట్‌గా ఉంటాయో ఇంట్లో చేసుకున్నా కానీ అంతే టేస్ట్‌గా ఉంటాయండి. ఇంట్లో చేసుకున్న గులాబ్ జామ్సే ఇంకెక్కువగా టేస్ట్‌గా ఉంటాయండి. ఎందుకంటే ఇవి మనం పాలతోని అలాగే గీతో చేసాం కాబట్టి టేస్ట్ అనేది ఇంకా ఎక్కువగా ఉంటాయి. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్‌లో మంచి మంచి కుకింగ్ వీడియోస్‌ని చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.